బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మాట ఇస్తే మాటని తప్పని దేవుడు అనగా క్రీస్తు యేసు శుభాశీస్సులు మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో శుభవార్త వినాలని, ఆయన చెప్పింది నెరవేరాలి అని మన జీవితాల్లో అనేక మార్లు మనం ప్రార్థిస్తూ ఉంటాం. కాబట్టి మనవి వినబడి మనం తలుచుకున్నది మన జీవితంలో జరగాలని మనం కోరుకుంటాం. ఇది నెరవేర్చే దేవుడు, మాట ఇస్తే మాట తప్పకుండా నెరవేర్చే దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజల రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ రాజశేఖర్ గారు మరియు శాంతి గారు, వారు బెంగళూరు కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, మాట ఇస్తే తప్పకుండా నెరవేర్చే దేవుడివి తండ్రి, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి రాజశేఖర్ గారిని, శాంతి గారిని తీసుకొని వస్తున్నాం. వారి కుమార్తెలు కీర్తన మరియు అభిషక్త కొరకై, వారి ఆరోగ్యాలు, మంచి భవిష్యత్తు కొరకై ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డల్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి తండ్రి. మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని, ఆత్మీయ జ్ఞానం, ఇంగిత జ్ఞానం ప్రభావ మనుషులలో వచ్చే అవకాశం ఉంది. మాట ఇస్తే మాట మీద నిలబడాలనే జ్ఞానం వచ్చే అవకాశాన్ని దయచేసినందుకు మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని, అదేవిధంగా రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము తండ్రి, మిమ్మును గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి నేను మిమ్మును దర్శింతును. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదవ వచనం. అదేవిధంగా మీరు ఇస్తున్న ఆజ్ఞ విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుకున్నారు. మీరు వారి వలె ఉండకుడి.
మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఏడో వచనం ఎనిమిదో వచనం. తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరే అనుభవంలోకి మా అందరినీ నడిపించమని, ఈ వాగ్దానం ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో, రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డ జీవితంలో, అదేవిధంగా ఈ వాక్యాన్ని ఈరోజు మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయం చేసిన రాజశేఖర్ గారు, శాంతి గారు, వారి బిడ్డలు కీర్తన, అభిషక్త వీరి జీవితాల్లో నెరవేర్చి దీవించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి బ్రదర్, జోషన్న గారు వచ్చే సమయంలో మీరు వచ్చి మాట్లాడుతున్నారే అని మీరు అడగొచ్చు. ఈ విషయాలు నేను చెప్పే ముందు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవా, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవా, సార్వభౌముడైన దేవుడివి, ఎంతైనా నమ్మదగిన గొప్ప దేవుడివి తండ్రి. ప్రవ్వా, మీరు అన్యాయము చేసే దేవుడు కాదు ప్రవ్వా, మీరెవ్వరికి అచ్చి ఉండే దేవుడు కాదు ప్రవ్వా. అంత గొప్ప దేవుడిని పూజించే అవకాశాన్ని నాలాంటి మాలాంటి వారికి దయచేసినందుకు మీ కృతజ్ఞత స్తుతులు మేము చెల్లించుకుంటున్నాం. యేసు అనుచరుల పరిచర్యని ప్రవ్వా ఇంతగా మీరు బలపరుస్తున్నారు ప్రవ్వా. మీ మీద ఆనుకున్న పరిచర్యని ఇంతగా మీరు ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి మీకే ఘనత, మహిమ, ప్రభావాలు మేము చెల్లించుకుంటున్నాం. ఏ బిడ్డలైతే ప్రభా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు, ఎవరైతే ప్రభా ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రభా, ఆ బిడ్డలని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఎవరైతే ప్రభా అనారోగ్యాలతో ఉన్నారో, హాస్పిటల్స్ లో, ఐసీయూలో, సీరియస్ కండిషన్స్ లో ఉన్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఏ కుటుంబాలలో అయితే శాంతి సమాధానం లేదో, ఏ కుటుంబాలలో అయితే కలహాలు ఉన్నాయో, ఏ వైవాహిక జీవితంలో భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు ఉన్నాయో అలాంటి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. వివాహం కాక తల్లిదండ్రులు ఆందోళన పడుతున్న, వివాహం కాక ప్రభా ఉన్న యవన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. వివాహం అయినాక కూడా సంతానం లేకుండా బాధపడుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలంతో ఉన్న వారికి సుఖప్రసవం అనుగ్రహించమని మేము వేడుకున్నాం. బిడ్డల కన్నా వారికి ప్రభా ఆ బిడ్డలకి మంచి ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ప్రభా, ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలలో ఉన్నారో, ఎవరైతే ఆర్థిక పరిస్థితుల్లో ప్రభా క్షీణించి ఉన్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రాముఖ్యంగా ఏ బిడ్డల జీవితాల్లో అయితే ప్రభా మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారు ప్రభా, ఎవరి జీవితాల్లో అయితే అన్యాయం జరిగింది, మోసపోయిందని బాధపడుతున్నారు, అతి ముఖ్యంగా ఏ కుటుంబాలలో అయితే రక్షణ లేని వారు ఇంకా ఉన్నారు వారిని మీరు జ్ఞాపకం చేసుకొని బలపరిచి నడిపించి దీవించమని వేడుకుంటూ ప్రభా ఈ కార్యక్రమం అంతట్లో ప్రభా మీ ఆత్మ నడిపింపు మాకు అనుగ్రహించి బలపరచమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. మీరు ఆశ్చర్యపోకండి, ఈ రోజు నేను రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మన ప్రియతమ అన్న మనందరి కుటుంబం ఒక అన్నలాగా భావించి మనందరికీ ఒక ఆత్మీయ తండ్రిగా ఉండి గత కొన్ని సంవత్సరాలుగా జీవం కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని, సువార్తని ఆయన ప్రకటిస్తూ వచ్చారు. దేవుడి సన్నిధిలో చేరినప్పటికీ ఆయన ప్రకటించిన వాక్యాలు, ఆయన బోధించిన వాక్యాలు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని మీ ముందుకి యేసు అనుచరుల కుటుంబం తీసుకొస్తూ ఉంది. కాబట్టి నిన్నటి దినము నాన్నగారు జోషి అన్నగారు బోధించిన సామెతల గ్రంథ ధ్యానాలు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు పూర్తయ్యాయి. కాబట్టి నెక్స్ట్ ఏ పుస్తకాన్ని మీ ముందుకు తీసుకొని రావాలని బహుగా ప్రార్థిస్తూ వస్తున్నప్పుడు దేవుడు మాకు ప్రకటన గ్రంథ ధ్యానాలని చూపెట్టారు. కాబట్టి ఈరోజు ఎంతో అననుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. అంత దినాలు ఎంతో అపాయకరమైన దినాలలో మనం జీవిస్తున్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఈ వాక్యము ప్రకటన గ్రంథ ధ్యానాలు ఎంతో ప్రాముఖ్యమైనవని, ప్రాముఖ్యంగా క్రీస్తు రాకడ కొరకు మనమందరం సిద్ధపడాలని ఒక ఉద్దేశముతోని నాన్నగారు ఎంతో బలమైన రీతిలో ఆత్మపూర్ణులై వచనం వెంబడి వచనము వివరించిన ప్రకటన గ్రంథ ధ్యానాలని జూలై ఫిఫ్టీన్త్న అనగా వచ్చే సోమవారం నుంచి వాటిని టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. మీరు వాటిని ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం ఏడున్నర గంటలకి మీరు వీక్షించవచ్చు. మీరు ఆ ఛానల్లో మిస్ అయితే Jfm Bakth Singh అనే యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు వాటిని మీరు వీక్షించవచ్చు. ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని నాన్నగారు ఆత్మపూర్ణులై ఎంతో అద్భుత రీతిలో జోషన్న గారు వాటిని వివరించారు. వాటివి కొన్ని దృశ్యాలు మనం చూద్దాం. ప్రకటన గ్రంథం అనగానే యోహాను గారు పత్మసు లంకలో ఏ విధంగా ఆత్మపూర్ణులై వారి జీవితంలో దేవుడు వారికి ఒక దర్శనం దూత ద్వారా వారికి బయలుపరిచిన కొన్ని అద్భుతమైన సత్యాలని మనము వీక్షించాలి. దానికి ముందు కొన్ని దృశ్యాలు నేను మీకు చూపెడతాను. ఈ దృశ్యాలని మీరు చూడండి. మొట్టమొదటిగా మనం చూసే దృశ్యము ఏ విధంగా తండ్రి అయిన దేవుడు ఉండబోతున్నారు అనేది మనం గమనించాలి. తరువాత ఏ విధంగా పరలోకం అనేది ఉంటుంది అనేది గమనించాలి. తరువాత సాతానుడు ఏ విధంగా ఉంటాడు. మనం అనుకోవచ్చు సాతానుడు అనగానే ఆ రక్తం గారి పళ్ళు పెద్దగుండి లేకపోతే ఫలానా ఫలానా రీతిలో ఉంటాడని అనుకోవచ్చు. కానీ మీరు గమనించండి, సాతానుడు అనేవాడు అందంగా మన జీవితాలు మనల్ని మోసపరిచే విధంగా తీయటి మాటలు, ఆకారం అందంగా ఉండి, వస్త్రాధరణంగా అందంగా ఉండి మనల్ని మోసపురిచి పాపంలో నడిపించడానికి వచ్చేవాడు సాతానుడు ఈ రీతిలో ఉంటాడు అనేది మనం గ్రహించాలి.
తర్వాత యెరూషలేము, నూతన యెరూషలేము ఏ విధంగా ఉండబోతుంది అనేది మీరు గమనించండి. ప్రకటన గ్రంథంలో ఉన్న కొన్ని మృగాలని చూస్తాం. చూశారు కదా, ఈ విధంగా ప్రకటన గ్రంథం అద్భుత రీతిలో మీ ముందుకు తీసుకొని రాబోతున్నాం. కాబట్టి తప్పనిసరిగా మీరు వీటిని గమనించండి, వీటిని వీక్షించండి. క్రీస్తు రాకడ కొరకు మనం సిద్ధపడదాం. మనం ఏ విధంగా సిద్ధపడాలి అనేది, ఏ విధంగా జీవితం ఉండబోతుంది అనేది, దేవుడు ఏ విధంగా దూత ద్వారా యోహాను గారికి సమస్తాన్ని ప్రకటన గ్రంథంలో ఉన్న సత్యాలని వారికి ప్రకటించారు. జోషి అన్నగారు వాటిని వారు ఆత్మపూర్ణులై వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని మీ ముందుకు తీసుకొని రాబోతున్నారు. మీరు అడగొచ్చు, బ్రదర్ ఈ రోజు నుంచే ప్రారంభించవచ్చు కదా, జూలై ఫిఫ్టీన్త్ ఎందుకు అని మీరు అడగొచ్చు. జూలై ఫిఫ్టీన్త్ యేసు అనుచరులు స్థాపించిన రోజు. ఇరవై ఐదు సంవత్సరాలు మేము పూర్తి చేసుకున్నాం యేసు అనుచరుల పరిచర్యను మేము స్థాపించి. జూలై ఫిఫ్టీన్త్లో ఉన్న ఇంకొక ప్రాముఖ్యత ఏంటిది అనగా, మా తండ్రి గారు మనందరి ప్రియతమన్న ఆత్మీయ తండ్రులు జోషన్న గారి పుట్టినరోజు. మేము యేసు అనుచరుల పరిచర్యను స్థాపించడం దానిని ఒక రోజుగా గుర్తిస్తాం. ఏంటిదనగా మిషనరీ రోజుగా దాన్ని మేము గుర్తిస్తుంటాం. కాబట్టి ప్రతి జూలై ఫిఫ్టీన్త్ని ఏదో ఒక మిషనరీ పరిచర్యలు ఇంకా బలమైన రీతిలో చేయాలనే ఒక ఉద్దేశంతో అది చేస్తుంటాం. ఈ సంవత్సరం మేము చేసేది కలాసవలస, పార్వతీపురం మాన్యం డిస్టిక్లో ఆ కలాసవలస అనే గ్రామంలో మేము ఒక సంఘాన్ని ఏర్పాటు చేశాం. కొన్ని ఇరవై సంవత్సరాల క్రితం మా బైబిల్ కాలేజీలో ఉన్నప్పుడు మిషనరీగా తర్ఫీదు తీసుకొని మా తరఫున మిషనరీగా పనిచేస్తున్న సన్యాసరావు గారిని మేము అక్కడ ఒక కాపరిగా ఏర్పాటు చేయడం జరిగింది. సంఘం కట్టడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ సంఘం పునర్నిర్మాణము జరిగి జూలై ఫిఫ్టీన్త్ని దాని రీడెడికేషన్ అవ్వబోతుంది. కాబట్టి ఈ కార్యక్రమాల కొరకు మీరు ప్రార్థించమని నా మనవి. నేను ఇంకొక విషయాన్ని, సేవకుడుగా తండ్రి గారి సేవకులు, కుమారుడుగా నేను సేవకుడిని. ఒక సేవకుడైన తండ్రి సేవకుడైన కుమారుడికి ఏమి నేర్పించి ఉండొచ్చు అని చాలామంది అడుగుతుంటారు. బ్రదర్, మీ తండ్రి గారి నుంచి మీరు ఏం నేర్చుకున్నారు అని. నా తండ్రి గారు బోధ కంటే ఆయన జీవితం నన్ను ఎంతగానో ఆకర్షించింది. ఆయన ఏదైతే బోధించారో అదే వారు జీవించారు. మా తండ్రి గారు కొన్ని విషయాలు, నేను మా తండ్రి గారి జీవితంలో నా సేవా ప్రయాణంలో పదమూడు సంవత్సరాల సేవా ప్రయాణంలో తండ్రి కుమారుడి కంటే ఒక స్నేహితుల వల్లే మేము ఎక్కువగా ఉన్నాం. ఉదయకాలం నుంచి పడుకునేంత వరకు మా మధ్య ఉండే మాటలు ఎక్కువగా తొంభై ఐదు శాతం ఎక్కువ మాటలు మా మధ్య ఉండేది పరిచర్య గురించి. మిగతా ఐదు పర్సెంట్ వేరే విషయాల గురించి మేము మాట్లాడుకునేవారం, కానీ తొంభై ఐదు పర్సెంట్ సేవా పరిచర్య గురించి ఉండేవి. నాన్నగారు మూడు విషయాలు నాకు బలంగా నాన్నగారి జీవితం నన్నులో ఆకర్షించిన ఏంటిదనగా, మొట్టమొదటిది నాన్నగారు నాకు చెప్పే విషయము, దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు నమ్మదగిన వాడు అనే మాట ఎల్లప్పుడూ నాన్నగారు అంటూ ఉండేవారు. నాన్నగారితో ఎక్కువగా ప్రయాణం చేసినప్పుడు ఒక కుగ్రామం నుంచి నాన్నగారు వెస్ట్ గోదావరి డిస్టిక్ గూటాల అనే ఒక చిన్న గ్రామం నుంచి, ట్రాన్స్ఫర్ పనిష్మెంట్ తీసుకునే గ్రామం నుంచి దేవుడు ఇంత అంతర్జాతీయ స్థాయిలో అనేకులైన కుటుంబంలో ఒక అన్నగా ఉండే విధంగా ఆయన సువార్త ద్వారా, ఆయన ప్రేమ ఆప్యాయతలతో పలకరింపుల ద్వారా దేవుడు ఇంత గొప్ప రీతిలో ఆయనను తీసుకొచ్చారు అని అన్నప్పుడు నేను ఆలోచించాను, దేవుణ్ణి నమ్ముకున్న వారిని ఎన్నడూ అన్యాయం కారు. ఈరోజు నేను చెప్పే మాట, మీరు దేవుడి యొక్క నమ్మకత్వాన్ని మీరు జీవితాల్లో రుచి చూడాలి అని అంటే దేవుడిపై మీరు కూడా నమ్మకం కలిగి ఉండాలి. నాన్నగారు ఎంత గొప్ప నమ్మకం వారి జీవితాల్లో కలిగి ఉన్నారు అని అంటే, ఎప్పుడు కూడా దేవుడి యొక్క నమ్మకత్వాన్ని మా కుటుంబంలో, మా పరిచర్యలో మేము ఎల్లప్పుడూ చూస్తూ ఉండేవారు. ఆ నమ్మకము, ఆ బలమైన ప్రేమ మా కుటుంబంలో మేము రుచి చూస్తూ పరిచర్య జీవితంలో కూడా రుచి చూస్తూ వస్తున్నాం. ఈరోజు నాన్నగారు దేవుడి సన్నిధిలో ఉన్నప్పటికీ, నాన్నగారు లేనప్పటికీ ఈ భారభరితమైన పరిచర్యను మేము ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతున్నాము అనంటే, ఏ సంఘము లేకపోయినా, ఏ ఫారెన్ ఫండింగ్ మా జీవితాల్లో లేకపోయినా దేవుడి యొక్క నమ్మకత్వాన్ని ప్రతిరోజు మా జీవితాల్లో రుచి చూస్తున్నాం. కాబట్టి ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, దేవుడు నమ్మదగిన వాడు. మనము నమ్మదగిన వారమైనప్పటికీ ఆయన నమ్మదగిన దేవుడు అనేది గమనించి, even though we are unfaithful, God is a faithful God. ఆయన నమ్మకత్వం ఎన్నడూ కూడా మన జీవితాల్లో మనం దూరం చేసుకోకూడదు అనేది మనం గ్రహించాలి. ఎంత నమ్మకం అంటే, ఎంత నమ్మదగిన దేవుడు అంటే, ఈరోజు మనం సజీవులుగా ఉన్నాము అని అంటే ఆయన కృప, ఆయన కనికరాన్ని బట్టి. ఆయన నమ్మకమైన దేవుడు. మీరు ఒక్కసారి ఆయనపై నమ్మకం ఉండి చూడండి, మీ జీవితాలు దేవుడు ఏ విధంగా మారుస్తారో మీరే రుచి చూస్తారు. నేను ఒక చిన్న సాక్ష్యాన్ని నేను పంచుకోవాలని, నేను మే మాసంలో ఒక ప్రాంతానికి వెళ్ళాను, హుబ్లీ కర్ణాటక ప్రాంతానికి, ఒక వివాహం కొరకు. అక్కడికి వేరే సంఘస్థుడు, ఒక యవనస్తుడు వచ్చాడు. అన్న, మీతో ఒక మాట పంచుకోవాలి అని. ఏంటిది అని అంటే, మా సంఘానికి ఒక సేవకుడు వచ్చాడు, ఆయన ఒక సాక్ష్యం చెప్పారు.
మా తల్లి అనేక సంవత్సరాలుగా సంతానం లేక ఉన్నప్పుడు ఆ గ్రామానికి జోషి గారు వచ్చారు. మీలో ఎంతమందికి జోషి గారు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ వారిని జోషి అన్నా అని పిలుస్తుంటారు. రేడియోలో వచ్చేవారు. వారు సైకిల్ మీద కరపత్రిక పట్టుకొని వచ్చారు. మా అమ్మగారితో మాట్లాడి, అమ్మ దేవుణ్ణి నమ్ముకో, ఆయన అన్యాయస్తుడు కాదు, నమ్మదగిన దేవుడు అని అంటే నేను ఎందుకు నమ్ముకోవాలి? ఇన్ని సంవత్సరాలుగా నేను ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా కూడా నా జీవితంలో సంతానం లేదు అని అంటే, అమ్మ నువ్వు దేవుడి యొక్క ప్రేమని నువ్వు రుచి చూడాలి అని అంటే దేవుణ్ణి ఒక్కసారి నమ్ముకొని చూడు, దేవుడు నీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తారు అని అన్నారు. అన్నప్పుడు మా తల్లిగారికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపెట్టకపోయినా అయ్యగారు ఇచ్చిన కరపత్రికని, అయ్యగారి వాక్యాన్ని రేడియోలో వినటం ప్రారంభించింది. విన్నాక తను రక్షణ పొందింది. రక్షణ పొంది మారుమనసు పొంది దేవుడి యొక్క ప్రేమని, దేవుడి యొక్క నమ్మకాన్ని ఏ విధంగా రుచి చూచిందంటే నా రూపంలో రుచి చూచింది. అనేక సంవత్సరాలు సంతానం లేకుండా గొడ్రాలని పిలిపించుకునే నా తల్లి నా ద్వారా దీవింపబడి, నేను తన కడుపులో ఒక ఫలంగా ఉండి జన్మించడాన్ని బట్టి తను దీవింపబడింది. దేవుడి యొక్క ప్రేమని, దేవుడి యొక్క నమ్మకత్వాన్ని రుచి చూచింది అని చెప్పింది. అంతేకాదు, నా తల్లి నా కుటుంబాన్నే కాదు మా గ్రామాన్ని కూడా రక్షణలోకి నడిపించి ఈరోజు సుమారుగా నూట నలభై సంఘాలు మా తల్లి ద్వారా కట్టబడ్డాయి. ఈరోజు నేను కూడా ఒక సేవకుడుగా ఉన్నాను అని సాక్ష్యం చెప్పాను. ఏం చెప్పే మాట? దేవుడు నమ్మకస్తుడు, దేవుడు అన్యాయస్తుడు కాదు. అదే మా నాన్నగారు నాకు ప్రాముఖ్యంగా నేర్పించింది. రెండోది మా తండ్రి గారు నాకు నేర్పించింది ఏంటిది అనగా, ఘనత మహిమ ప్రభావాలు దేవాతి దేవుడికే చెల్లాలి. మనిషి కనుమరుగవ్వాలి, దేవుడే కనపడాలి. వాక్యాన్ని బహుబలంగా బోధించవచ్చు, వాక్యాన్ని అద్భుత రీతిలో బోధించవచ్చు, వాక్యం బోధించాక అనేకులు వచ్చి మనల్ని మెచ్చుకోవచ్చు కూడా. కానీ మా నాన్నగారు ఎప్పుడు ఒక మాట చెప్పేవారు, నక్షత్రం తన పని తను చేసుకొని కనుమరుగైపోయింది, క్రీస్తు కనపడేటే చేసింది. ఆ విధంగా మనం కూడా ఉండాలి. మన పని వాక్యం చెప్పడమే. ఘనత మహిమ ప్రభావాలు దేవాతి దేవుడికే చెందాలి అనే విధంగా మా తండ్రి గారు నేర్పించారు. కాబట్టి ఎప్పుడైనా ఏ సేవకుడైనా నేను చెప్పే మాట, మనం తగ్గించుకోవాలి, మనకు తగ్గింపు ఉండాలి. ఆ తగ్గింపు స్వభావంలో ఉండి దేవుడిపై నమ్మకంగా జీవిస్తే దేవుడే హెచ్చిస్తారు. మన ఒక సినిమా స్టార్ అన్న మాట, తనను తాను తగ్గించుకున్న వారిని దేవుడు హెచ్చిస్తారు అని అన్నారు. ఎస్, మనల్ని మనం తగ్గించుకోవాలి. తగ్గించుకుంటేనే దేవుడు హెచ్చిస్తారు. ఈరోజు మన జీవితాల్లో సేవకుడు అనేవారు తగ్గించుకొని ప్రజలకి అందుబాటులో ఉండాలి. ఈరోజు మనం అందుబాటులో ఉన్నామా? ఏ ప్రజలైతే మనకి సహాయం చేస్తున్నారు, ఏ ప్రజలైతే మన ప్రార్థనలు కోరుకుతున్నారో ఆ ప్రజలకి మనం అందుబాటులో ఉన్నామా? మనం మాట్లాడి వారికి ప్రార్థన చేసేటట్టు ఉన్నామా? మీరు అనుకోవచ్చు, బ్రదర్ ఎలా వీలవుతుంది అందరితో మాట్లాడాలంటే? అందరితో మాట్లాడాలంటే వీలు కాకపోవచ్చు, కానీ మనతో మాట్లాడాలని కోరిక కలిగి, మనతో ప్రార్థించాలని కోరిక కలిగిన వారితో మనం మాట్లాడటం ఎంతో శ్రేష్టకరం. కాబట్టి మా నాన్నగారు వారు చివరి వరకు వారి ఫోన్ వారే వాడేవారు. అదే ఫోన్ టీవీలో వచ్చేది, అదే ఫోన్ నెంబర్ నాది కూడా టీవీలో వస్తుంది. మేము వ్యక్తిగతంగా మేము ఫోన్లు ఎత్తి ప్రార్థన చేసేవారం. మేమేదైనా మీటింగ్లో ఉన్నా, ఏదైనా షూటింగ్లో ఉంటే మా దగ్గరున్న సేవకులు ఫోన్లు ఎత్తుతారు, కానీ మిగతాదంతా మేమే ఎత్తుతాం. కాబట్టి మనం తగ్గించుకోవాలి, మనం కనుమరుగవ్వాలి, దేవుడే కనపడాలి, ఘనత మహిమ ప్రభావాలు ఆ దేవాతి దేవుడికే చెందాలనేది నేర్పించారు. మొట్టమొదటిది తండ్రి గారు నేర్పించింది దేవుడు నమ్మదగిన వారు. రెండోది మనం తగ్గించుకొని జీవించాలి. మూడోది మా తండ్రి గారు బహుబలంగా మాకు నేర్పించింది, నాకు కానీ మా అన్నయ్య గారికి కానీ మా దగ్గర ఉన్న సేవకులకి, స్త్రీ దగ్గర డబ్బు దగ్గర ఎప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి అని నేర్పించారు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, అనేక మంది సేవకులు పడిపోవడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం స్త్రీ వ్యామోహంతో. అనేక మంది సేవకులకి వారి యొక్క క్యారెక్టర్పై మచ్చ రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం డబ్బు విషయమై. డబ్బు కావాలి, పరిచర్య ఎంత భారభరితంగా ఉన్నప్పుడు డబ్బు కావాలి. డబ్బుకి సహాయము అనేకులు చేసే విధంగా మన పరిచర్య కూడా ఉండాలి. నేను కాదనట్లేదు, కానీ డబ్బే ఒక ఒక ఉద్దేశపరంగా ఉండి పరిచర్య అనేది మనం చేయకూడదు. అనేక మంది స్త్రీలు నాన్నగారిని సంప్రదించి మీతో వ్యక్తిగతంగా మాట్లాడాలి, మీతో మేము మా కొన్ని విషయాలు మేము పంచుకోవాలి, మీరు వ్యక్తిగతంగా కలవండి అని నాన్నగారిని అనేక మంది అడిగేవారు. కానీ నాన్నగారు, అమ్మ మీరేదున్నా మా ఇంటికన్నా రండి, నా ఆఫీస్ కన్నా రండి, వ్యక్తిగతంగా నేను కలవను అని చెప్పేవారు. ఇది నేను నాన్నగారిని అడిగాను. నాన్నగారు ఎందుకు అనంటే, మా నాన్నగారు నాతో పాటు మా సేవకులు కూడా చెప్పిన మాట, ఎవరైనా స్త్రీ ఒంటరిగా ఉన్నప్పుడు ఆ ఇంటిని ఎన్నడూ కూడా మనం దర్శించకూడదు. వారి కుటుంబంతో ఉన్నప్పుడే మనం దర్శించాలి, వారిని ప్రార్థించాలి. మీరు బెల్లి కొట్టినప్పుడు స్త్రీ ఒంటరిగా ఉంది అని అనుకోండి, మీరు వెళ్ళిపోండి, మళ్ళీ రండి అని మా తండ్రి గారు చెప్పేవారు. కాబట్టి ఈరోజు మేము కూడా ఈ విధంగా ఎన్నడూ కూడా ఏ స్త్రీని ఒంటరిగా కలవం. ఏదున్నా ఇంటికి రావాలి, లేకపోతే ఆఫీస్ కన్నా రావాలి. ఒక పది మంది ఉన్నప్పుడు ఒక రూమ్లో ఉండి మాట్లాడడం ఎంతో శ్రేష్టకరము అనేది మీరు గ్రహించాలి. ఇంకొక విషయం, డబ్బు. డబ్బాశ సేవకులకి ఎన్నడూ కూడా ఉండకూడదు. డబ్బు కావాలి, మనం అడగాలి, దేవుడు అనుగ్రహిస్తారు, దేవుడు ప్రేరేపిస్తారు, మనకి సహాయం చేస్తారు. మన పరిచర్యని మనం దేవుడి యందు తీసుకొని వస్తే మన పరిచర్య కావాల్సిన అవసరత దేవుడు తీరుస్తారు అని నాన్నగారు ఇప్పుడు చెప్పేవారు. కాబట్టి మేము లాస్ట్లో కూడా, ప్రోగ్రాం లాస్ట్లో కూడా ఒక ముప్పై సెకండ్లు నలభై సెకండ్లే మీరు ప్రేరేపింపబడితే సహాయం చేయండి అని అడుగుతుంటాం. ఈ విధంగా ఈ మూడు విషయాలు నన్ను ఎంతగానో ప్రభావితం చేశాయి. నమ్మదగిన దేవుడు, మనల్ని మనం తగ్గించుకోవాలి, స్త్రీ దగ్గర డబ్బు దగ్గర చాలా జాగ్రత్తగా నమ్మకంగా ఉండాలి అనేది చెప్పేవారు.
క్రైస్తవుల్లో ప్రాముఖ్యంగా విశ్వాసులకి, సేవకులకి శోధనలు ఎక్కువగా వస్తాయి. ఈ శోధనలను మనం జయించుకోవాలంటే నమ్మకమైన దేవుడి దగ్గర తగ్గించుకొని స్త్రీ దగ్గర, డబ్బు దగ్గర చాలా జాగ్రత్తగా మనం జీవించాలి. ఈ మూడు విషయాలు నాన్నగారు ఎంతో బలంగా నాతో పాటు మా సేవకులందరికీ నేర్పించారు. కాబట్టి ఈరోజు ఈ విధంగా మిమ్మల్ని పలకరించి యేసు అనుచరుల పరిచర్య ఏ విధంగా ముందుకు కొనసాగుతుందో మీ ముందుకు తీసుకొచ్చే అవకాశాన్ని దేవుడు దయచేశారు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆయన నమ్మదగిన దేవుడు. మనం తగ్గించుకుంటే ఆయనే మనల్ని హెచ్చించే దేవుడు. డబ్బు దగ్గర, స్త్రీ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. సేమ్ థింగ్ స్త్రీలకు కూడా డబ్బు దగ్గర, పురుషుల దగ్గర మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది నా మనవి. కాబట్టి సోమవారం జూలై ఫిఫ్టీన్త్ నుంచి ప్రకటన గ్రంథాలు ప్రారంభమవుతాయి. మీరు వాటిని వీక్షించండి, ఆశీర్వదింపబడండి, యేసు అనుచరుల పరిచర్యని ప్రోత్సహించండి, బలపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అనే దేవ, ఎంతైనా నమ్మదగిన దేవుడిగా నా మా జీవితాల్లో ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. ఏదైనా తప్పు మాట్లాడుంటే, ఏదైనా వ్యర్థమైన మాట మాట్లాడుంటే నన్ను క్షమించమని నేను బ్రతిమలాడుతున్నాను తండ్రి. ప్రభువా, మీ కృపలో మీ కనికరంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. దానిని బట్టి ఎంతో వందనాలు. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడుగా ఉన్నందుకు మీకు ఎంతో వందనాలు. మీరు అన్యాయం చేసే దేవుడు కాదు కదా ప్రభువా. మా జీవితాల్లో ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి, కుటుంబ పరంగా, వైవాహిక జీవిత పరంగా, డబ్బు పరంగా ప్రభువా. ఏ ఏ అన్యాయాలు జరిగినా మీరు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు ప్రభువా. మీ సమయానుకూలంగా మాకు ఆశీర్వాదకరంగా, మీకు మహిమార్థంగా గొప్ప కార్యాలు చేసే దేవుడని మేము నమ్ముచున్నాము తండ్రి. ప్రభువా, ఘనత మహిమ ప్రభావాలు మీకే చెందాలి ప్రభువా. మేము కనుమరుగవ్వాలి, మీ వాక్యమే కనపడాలి, మీ వాక్యమే జీవించే విధంగా ఉండాలి ప్రభువా. మనిషి గొప్పతనం కాదు కానీ ప్రభువా, సృష్టికర్త అయిన దేవుడు పెంట కుప్పలో ఉండవలసిన నాలాంటి మాలాంటి వారిని మీరు తీసుకొని వచ్చి మీ జీవం కలిగిన పరిశుద్ధమైన శ్రేష్టమైన వాక్యాన్ని ప్రకటించే అవకాశాన్ని దయచేశారు. దానిని బట్టి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటాను ప్రభువా. డబ్బు వ్యామోహం, స్త్రీ వ్యామోహం మా జీవితాల్లో లేకుండా జాగ్రత్తగా మర్యాదపూర్వకంగా ఉండే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి విశ్వాసిని, ప్రతి సేవకుని మీరు నడిపించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. కాబట్టి ప్రభువా, పంచుకునే కొన్ని విషయాలు మీరు దీవించి ఆశీర్వదిస్తారని, ప్రతి ఒక్క వ్యక్తి గ్రహించే అనుభవంలోకి నడిపిస్తారని నమ్ముచు తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు, పునరుద్ధానుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున, అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం యేసు అనుచరులు అనగా మన ప్రియతమ అన్న, తండ్రి సమానులు జోషి అన్నగారు, తెలుగు ప్రజల కుటుంబాలలో ఒక సొంత అన్నగా ఉన్న జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరుల పరిచర్య. ఈ పరిచర్యకున్న దర్శనం మారుమూల గ్రామాలలో సువార్త అందించాలి, సువార్తని అందాన్ని ప్రాంతాల్లోకి వెళ్ళి సువార్తని అందించాలి, సంఘాలు లేని దగ్గర సంఘాలు కట్టాలి, యేసు అనుచరులుగా మేము తీసుకున్న ఒక దర్శనము, సంఘాలు బలహీనంగా ఉంటే వారిని బలపరచాలని. కాబట్టి మేము ఒక ఇరవై సంవత్సరాలు క్రితము ఒక మిషనరీ కాలేజ్ మేము నడిపేటప్పుడు మిషనరీ స్టూడెంట్స్గా ఉన్న ఒక బ్రదర్ సన్యాసరావు గారిని శ్రీకాకుళం విజయనగరానికి ఒక మిషనరీగా ఏర్పాటు చేయడం జరిగింది. దానితో పాటు ఒక సంఘాన్ని కూడా కట్టాం.
యేసు అనుచరులు పోషకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్వాగతం, సుస్వాగతం. ప్రియులారా, నేను యేసు అనుచరుల పరిచర్య పక్షాన గడిచిన కొన్ని సంవత్సరాలుగా సేవ చేస్తా ఉన్నాను. నా పేరు రెడ్డి సన్యాసిరావు. పార్వతీపురం మన్యం జిల్లా కరాసవలస అన్నటువంటి గ్రామంలో సేవ చేస్తా ఉన్నాను. యేసు అనుచరుల పరిచర్య పక్షాన ఇక్కడ ఒక మందిరాన్ని స్థాపించాలన్న దృఢమైన సంకల్పంతో గడిచిన కొన్ని సంవత్సరాలను ప్రారంభించాం. నేటికి దేవుని మహాకృపను బట్టి మీరు చేస్తున్నటువంటి ఆర్థిక సహాయం వలన మీరు చూస్తున్నటువంటి ఈ మందిరమును పూర్తి చేయగలిగాం. అయితే చెప్పాల్సింది ఏమిటి అనగా, ఈ నెల అనగా జూలై పదిహేనవ తారీఖు యేసు అనుచరులు మిషనరీ డే. ఆ విధంగానే జోషి గారు జన్మదిన సందర్భముగా జోషి గారి పిల్లలైనటువంటి జాన్ స్పర్జన్ గారు, Bakht Singh గారు ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తారీఖున దాన్ని ప్రతిష్ఠిత కార్యక్రమాన్ని చేయబోతున్నాం. ఆ ఉత్సవానికి ఆర్థికం చేసిన మీ అందరికీ ప్రేమతో ఆహ్వానము పలుకుతున్నాం. ఇంతవరకు ఆర్థికంగా అందించిన మీ అందరికీ మా తరపున, సంఘం తరపున, నా తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు ప్రేమతో మీ సహోదరుడు రెడ్డి సన్యాసి.
హుదుతు తుఫాను వల్ల ఆ సంఘం అంతా చాలా బలహీన పడిపోయి క్రాక్స్ వచ్చేసి అదంతా చాలా ఇబ్బందికరంగా అయిపోయింది. కానీ దేవుని అత్యంత కృపను బట్టి, దేవుడి ద్వారా ప్రేరేపింపబడ్డ మీలాంటి వారిని బట్టి, చేసిన సహాయాన్ని బట్టి ఈ సంఘాన్ని నూతనంగా కట్టాం. కాబట్టి జూలై ఫిఫ్టీన్త్ అనగా నాన్నగారి బర్త్డే, జోషి అన్నగారి బర్త్డేని యేసు అనుచరులుగా ఒక మిషనరీ డేగా జరుపుకుంటూ ఇరవై ఐదు సంవత్సరాలుగా వస్తూ ఉన్నాం. కాబట్టి ఈ జూలై ఫిఫ్టీన్త్ని కూడా ఈ సంఘాన్ని ప్రతిష్ఠించబోతున్నాం. కాబట్టి దీంట్లో దేవుడు ఎంతో గొప్ప కృప, ఆయన కనికరాన్ని చూపెట్టారు. అదేవిధంగా మీలాంటి విశ్వాసులు ముందుకు వచ్చి చేసిన సహాయాన్ని బట్టి ఈ సంఘం అనేది కట్టబడింది. కాబట్టి ఈ సంఘ ప్రతిష్ట దాని కొరకు మీరు ప్రార్థించండి. ఈ విధంగానే మీ ప్రియతమ అన్న జోషన్న గారి బిడ్డలుగా మమ్మల్ని, మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యులాంటి జాన్ స్పర్జన్ గారిని, Bakht Singh మమ్మల్ని మీరు ప్రోత్సహించండి, ప్రార్థన చేయండి. హంగు ఆర్భాటాలు కాదు, పేరు ప్రఖ్యాతలు కాదు, ఘనత మహిమ ప్రభావాలు ఆ దేవాతి దేవుడికే చెందునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.